నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. హరీశ్ రావు, సంతోష్ రావు ఈ ఇద్దరి పేర్ల గురించి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, ఆ అవినీతిలో వీరిద్దరి హస్తం ఉందని కవిత బహిరంగంగా చెప్పిన తర్వాత ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం కవితను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఆ తరుణంలో ఇవాళ కవిత ప్రెస్ మీట్ నిర్వహించి వీరిద్దరి గురించి కూడా ఎన్నో రకాల వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కవితను హరీశ్ రావు, సంతోష్ రావు కలిసి మోసం చేశారని, ప్లాన్ ప్రకారమే కుటుంబాన్ని విడదీయాలని వారు చూశారని, ఇదే ప్లాన్ లో భాగంగానే ఇక బీఆర్ఎస్ నుంచి కవిత బయటపడేలాగా కేవలం పకడ్బందీగా సంతోష్ రావు, హరీశ్ రావు చేశారని ఆమె వ్యాఖ్యానించారు. ఇప్పుడు నా వంతు అయింది, తర్వాత అదే రామన్న నీ వంతే అని కవిత హెచ్చరించడం కూడా జరిగింది. అంటే KTR కూడా హెచ్చరికలు జారీ చేస్తుందన్నమాట. ఎందుకంటే పక్కనే ఉంటూ గోతులు తవ్వుతున్నారు హరీశ్ రావు, సంతోష్ రావు అని ఈవిడ చెప్పడం జరిగింది. అంతేకాదు, నా మీద ఎప్పటి నుంచి కుట్ర స్టార్ట్ అయిందని కూడా ఆమె బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏంటి అంటే హరీశ్ రావు ప్లస్ కాంగ్రెస్ అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ ఇద్దరు కూడా కలిసి ఒకటే ఫ్లైట్ లో ప్రయాణించారు. ఎప్పుడైతే ఇద్దరు ఒకటే ఫ్లైట్ లో ప్రయాణించారో అప్పటి నుంచి నా మీద కుట్రలు స్టార్ట్ అయ్యాయని ఈమె చెప్పుకొస్తుంది. కానీ కొంతమంది విశ్లేషకులు ఏమంటున్నారు అంటే, అసలు ఇద్దరు ఒకటే ఫ్లైట్ లో ప్రయాణించారు, అంత మాత్రాన వాళ్ళిద్దరు కలిసిపోయారని అర్థం కాదు కదా, వారి వారి పని మీద వాళ్ళు వెళ్ళిండొచ్చు, ఇద్దరు ఒకటి ఎలా అవుతారు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కానీ దీనికి తగ్గట్టుగానే అప్పటి నుంచి నా మీద ఎన్నో ప్లాన్లు జరుగుతున్నాయి, నన్ను బయటికి పంపించడానికి వీళ్ళు పకడ్బందీగా ప్లాన్ ప్రకారమే చేస్తున్నారని కవిత చెప్పుకొచ్చారు. యాక్చువల్లీ కవితకు కూడా తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ ప్లాన్ జరుగుతుంది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి కవిత జైలుకి వెళ్ళక ముందు నుంచి. అంటే ఆ ప్లాన్లు చేయడం వల్లే కదా కవిత జైలుకి వెళ్లాల్సి వచ్చింది. నిజంగానే ప్లాన్లు జరగకపోతే కవిత జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏంటి అని కూడా పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే హరీశ్ రావు ఇప్పటి నుంచే కాదు పార్టీని అస్తవ్యస్తం చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు. కాంగ్రెస్ తో చేతులు కలిపారు, ఇక రేవంత్ రెడ్డితో చేతులు కలిపి ఇవన్నీ చేస్తున్నారు. ఇక హరీశ్ రావు అంతంత డబ్బు అంటే ఎక్కువ మొత్తం డబ్బు ఎమ్మెల్యేలకు ఫండ్ రూపంలో ఇచ్చారు. ఇక అంతేకాకుండా KTR ఓడిపోవడానికి కూడా కొంతమందికి డబ్బు ఇచ్చి మరి ఓటమి పాలు చేశారని కూడా కవిత చెప్పుకొచ్చారు. అంటే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? కాళేశ్వరంలో అవినీతికి పాల్పడ్డారు కాబట్టే ఇవన్నీ వచ్చాయని కవిత అంటున్నారు. అంతేకాదు, ఇక సంతోష్ రావు గురించి కూడా ధ్వజమెత్తారు. ఏంటి, KCR కి పక్కనే ఉంటూ గోతులు తవ్వుతున్నారు సంతోష్ రావు, నమ్మిన బంటుగా ఉంటూనే KCR కంటే కూడా ఎక్కువ పేరు సంపాదించడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి కవిత దుయ్యబట్టారు. దానికి ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని చెప్పారు. ఏంటి అంటే Kaleshwaram Project కి ఒక ప్రాజెక్ట్ అనుసంధానంతో ఉంది, అదే మెగా ప్రాజెక్ట్ అన్నమాట. అయితే ఈ మెగా సంస్థ అనేది ఎవరు నడిపిస్తున్నారు అంటే పోచంపల్లి శ్రీనివాసరావు. సో పోచంపల్లి శ్రీనివాసరావు కూడా బహిరంగంగా చెప్పుకొచ్చారంట. ఏంటి అంటే సంతోష్ రావు నా ఫ్రెండ్, సో నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం సంతోష్ రావే, KCR కాదు అని. అంటే ఒక ఎమ్మెల్యే హోదా లేకపోయినా సరే ఆయన పొజిషన్ ఏ రేంజ్ లో ఉంది దానికి కారణం కేవలం సంతోష్ రావుకి ఈయన ఫ్రెండ్ అవడం వల్లే అని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇక ఎమ్మెల్సీ నవీన్ అంట, ఈయన కూడా సంతోష్ రావుకి ఫ్రెండే అంట. సో వీళ్ళందరూ కలిసి కూడా ఇట్లా గ్యాంగ్ లో ఏర్పడి KTR ని మోసం చేస్తున్నారు, KCR ని మోసం చేస్తున్నారని కవిత బహిరంగంగానే చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే ఈ ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇక్కడ తెలంగాణ అభివృద్ధి కోసం కాదు, వారి సొంత అభివృద్ధి కోసం మాత్రమే బీఆర్ఎస్ లో ఉంటున్నారు. వారు వారు అభివృద్ధి చేసుకోవడానికి, సంపాదించుకోవడానికి మాత్రమే ఉంటున్నారని చెప్పేసి కవిత దుయ్యబట్టారు. అంటే కేవలం డెవలప్మెంట్స్ కి KCR పేరు అవసరం లేదు, వారు డబ్బు వెనకేసుకోవడానికి KCR పేరు వాడుకుంటున్నారు. KCR కుటుంబం నాశనం అవ్వాలి కానీ KCR పేరు చెప్పుకొని డబ్బు సంపాదించాలి అన్న రేంజ్ లో కూడా కవిత కొన్ని చెప్పడం జరిగింది. ఇక మీడియా ముందరైతే ఇవన్నీ కూడా చూసుకుంటే ఇక వీరిద్దరు కలిసి నిజంగానే KTR, కేసీఆర్ ని ఇక అంతేకాకుండా కవితని ముగ్గురిని కూడా విడదీయాలని చూస్తున్నారు అని కవిత చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు నా వంతు వచ్చింది అన్న, నెక్స్ట్ రామన్న నీ వంతే, వాళ్ళని నమ్మకండి, వాళ్ళని నమ్మితే తడిగుడ్డుతో గొంతు కోసే టైప్ అని కూడా చెప్పారు కవిత. సో ఈ విధంగా చెప్పడమే కాకుండా మనది రక్త సంబంధం, ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ పదవి పోయినా కూడా బాధ లేదు, నాకు పదవి పోయినా బాధ లేదు, కానీ నాకు ప్రజలు ఉన్నారు, కానీ మనది రక్త సంబంధం ఎక్కడికి పోదు అని కూడా చెప్పుకొచ్చారు. అయితే మీడియా సమక్షంలోనే ఆమె రాజీనామాని ఇవ్వడం, అంటే ఆమె పదవికి రాజీనామా ఇవ్వడం, ఇక అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా బయటకు వస్తున్నట్టు, పార్టీ నుంచి కూడా బయటకు వస్తున్నట్టు కూడా ఆమె చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే తన జాగృతి ద్వారానే తను ముందుకు వెళ్ళాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, నేను బీఆర్ఎస్ పార్టీకి విరుద్ధంగా ఏం చేశానని కూడా ప్రశ్నించారు. అంటే నేను జాగృతి పెట్టి ఒక, అంటే ఇప్పుడు హార్డ్వేర్ ఏమో బీఆర్ఎస్ లాగా, సాఫ్ట్వేర్ ఏమో జాగృతి లాగా, సో నేను జాగృతి పెట్టి కూడా ఇండిపెండెంట్ గా ఉండి కూడా నేను అందరికీ చెప్పాను బీఆర్ఎస్ కి ఓటేయమని, నేను బీఆర్ఎస్ కోసం ఎంత చేశానో అందరికీ తెలుసు అని కూడా చెప్పుకొచ్చారు. సో ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ నేను బీఆర్ఎస్ కోసం మాత్రమే, డెవలప్ చేయడం కోసం మాత్రమే నేను పనిచేశాను, నేను నాన్నగారి చేయి పట్టుకొని ఉద్యమాలు నేర్చుకున్నాను, ఉద్యమాలు ఎలా నడిపించాలో నేర్చుకున్నాను, ముందుండి ఎలా కాపాడాలో ప్రజలని నేర్చుకున్నానని చెప్పుకొచ్చారు. సో నా గురువు KCR అని కూడా చెప్పుకొచ్చారు. ఈ విధంగా చూస్తే ఇక్కడ నాన్న అన్న మీద ప్రేమ ఉలకబోస్తూనే ఇటువైపు KCR సంతోష్ రావు మీద ధ్వజమెత్తారు కవిత. ఇక ఫైనల్లీ చూసుకుంటే ఇక పార్టీ నుంచి వెళ్లిపోతున్నట్టు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్టయితే ఆమె వెల్లడించడం అయితే జరిగింది. కొన్ని పత్రాలను కూడా మీడియా ముందు సమర్పించడం కూడా జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఇక KCR, KTR ఇక కవిత విడిపోవడానికి ముఖ్య కారణం వీరిద్దరే అని, వీరిద్దరు పార్టీలో ఉంటూ అంతర్గత కలహాలకు కారణమవుతున్నారని కవిత అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే కవిత మాటలు నమ్మాలా, లేకపోతే హరీశ్ రావు, సంతోష్ రావు నిజంగానే పార్టీని ఇలా అస్తవ్యస్తంగా చేస్తున్నారా అనే కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.